బాబుగారు, మీకెంతో ధనం ఉంది, ఆస్తి ఉంది, పేరు ఉంది. అయినా మీరెంతవరకు పెళ్ళెందుకు చేసుకోలేదు బాబు? వయసు అయిపోయిందని బెంగ పడుతున్నారా? ఊర్లో అందరూ మిమ్మల్ని రకరకాలుగా అనుకుంటున్నారు. రోజు వినలేక మిమ్మల్ని అడుగుతున్నా బాబు, మీరు త్వరగా పెళ్లి చేసుకుంటే అమ్మగారింట్లో తిరుగుతుంటే మాకు ఎంతో సంతోషంగా ఉంటుంది.
ఏంద్రా పోలయ్య, అసలు నా వయసు ఎంత అనుకున్నావురా? మొన్న అమావాస్యకి పంతొమ్మిది నుండి ఇరవైలో పడ్డా అనమాట. ఏదో నెత్తి మీద నాలుగు ఎంటికలు లేకపోయేసరికి అలా కనపడుతున్నా అంతే. అది కూడా నేనే కత్తిరించారా, ఎందుకంటే ఎంటికలు ఊరికే మొహం మీద పడుతున్నాయి, అందుకే వాటిని కత్తిరించా. ఇక పెళ్ళి అంటావా, నాకు రోజు ఒక పెళ్లి సంబంధం వస్తుందిరా. నాకు అసలు ఈ పెళ్లి గిల్లి అంటే అసలు ఇష్టం లేదు. ఇలా ఒంటరిగా స్వేచ్ఛగా హాయిగా ఉండటమే ఇష్టం. ఇప్పుడు చూడు ఎలా ఒంటెద్దులా ఉన్నానో. నేను కావలసినప్పుడు నిద్రపోవచ్చు, లేవచ్చు. ఎలా ఉంటే ఇవన్నీ వీలు కాదు. సర్లే గానీ ఇంకెప్పుడైనా నాతో మాట్లాడేటప్పుడు దూరంగా ఉండి మాట్లాడు.
అలా ఎవరు తన పెళ్లి గురించి అడిగినా తనకు పెళ్లి ఇష్టం లేదని అబద్ధాలు చెప్పి తప్పించుకునేవాడు. ఇదిలా ఉండగా ఒకసారి పొరుగురిలో ఉన్న రామప్ప తన కూతురుని లింగయ్యకిచ్చి పెళ్లి చేస్తా అని, పెళ్లికి ఇష్టమైతే వచ్చే మంచి రోజు అమ్మాయిని చూసుకోవటానికి రమ్మని ఉత్తరం రాశాడు.
అరే పోలయ్య, రోజు రోజుకి నా అందం బాగా పెరిగిపోతుందిరా, వయసు కూడా తగ్గిపోతుంది, యువకుల్లా మారిపోతున్నాను. పిల్లనిస్తామని ఎంతో మంది రోజు కబురు చేస్తున్నారు. ఇదిగో ఈ రోజు పొరుగురు రామప్ప వాళ్ళ అమ్మాయిని ఇస్తానని పెళ్లి చేస్తానని ఒకటే బతిమలాడుతున్నాడు. వచ్చే మంచి రోజు పిల్లని చూసుకోటానికి రమ్మంటున్నాడు రా. ఒక పక్క నాకేమో పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు, ఇంకో పక్క మా అమ్మాయిని ఇస్తామంటే మా అమ్మాయిని ఇస్తామని ఒకటే ఉత్తరాలు. ఏం చేద్దామంటావురా?
చేసుకోండి బాబు గారు, తమ వంటి అందగాడు పెళ్లి చేసుకోవాలి బాబు. అప్పుడే అమ్మాయి పక్కన మీరు నడుస్తుంటే అందరూ వింతగా చూస్తారు. వెంటనే ఒప్పేసుకోండి బాబు.
ఒరే పోలయ్యా, నువ్వు నన్ను తిడుతున్నావా పొగుడుతున్నావా? నా సంగతి నీకు సరిగా తెలియదు. సర్లే, వచ్చే మంచి రోజు పెళ్లి చూపులు వెళదాం. మన ఎడ్ల బండి సిద్ధం చెయ్యి.
అలా ఒక మంచి రోజు చూసుకుని పోలయ్యని వెంట పెట్టుకుని లింగయ్య రామప్ప కూతురిని చూడటానికి ఎడ్లబండి మీద పొరుగురికి బయలుదేరాడు.
ఒరే పోలయ్య, ఎడ్లు ఇలా నడవాలా వద్దా అన్నట్టు నడిస్తే మనం పొరుగురు వెళ్ళేది ఎప్పుడు, అమ్మాయిని చూసేది ఎప్పుడు, నాకు పెళ్లి అయ్యేది ఎప్పుడు? ముళ్ళుగర్ర తీసుకొని కొంచెం అదిలించురా, బండి వేగం పెంచు.
వెంటనే పోలయ్య ములుగు కర్రతో ఎడ్లను అదిలించాడు. ఒక్కసారిగా ఎడ్లు పరుగులంకించుకున్నాయి. దాని నిండా ఎత్తుపల్లాలు ఉండటం వలన లింగయ్య ఎగిరెగిరి పడుతున్నాడు.
ఒరే పోలయ్య, బండి నాపరా బాబు, ఈ కుదుపులకి ఒళ్ళంతా హోనమైపోతుంది, బట్టలన్నీ నలిగిపోతున్నాయి. కొంప తీసి బండి ఏ రాయికో తగిలి తిరగలబడ్డదంటే ఇద్దరం వెళ్ళి పొలాల్లో పడతాం. తర్వాత ఈ జంతువులు వచ్చి మనం లాక్కెళ్తాయి. ఎడ్ల బండిని అదుపు చేయరా బాబు, మెల్లగా పోని. మెల్లగా పోతే పోయినాయి గాని వాటిని ఈసారి ములుగారితో కొచ్చమాకురా బాబు.
వెంటనే పోలయ్య ఎడ్ల ముక్కు తాళ్లు పట్టుకుని గట్టిగా లాగాడు. ఎడ్లు అదుపులోకి వచ్చాయి.
బాబు గారు, అదిగో ఆ కనపడేదే పొరుగురు. తమరి పెళ్లికి మా పనోళ్ళందరికీ మంచి విందు, మంచి బట్టలు, డబ్బులు కూడా ఇవ్వాలి బాబు.
ఒరే పోలయ్య, ఏం పెళ్ళు ఏమిటో గాని ఊరు దగ్గర పడుతుందంటే చెమటలు పడుతున్నాయేంద్రా. అమ్మాయిని చూడాలంటే ఎందుకో భయం వేస్తుంది, గుండె కూడా దడదడదడ కొట్టుకుంటుంది. ఎందుకంటావు? చేతులు కూడా వణుకుతున్నాయిరా, ఒళ్ళు కూడా దురద పెడుతుంది, కళ్ళు కూడా తిరుగుతున్నట్టున్నాయిరా బాబు. ఏమన్నా నరాల బలహీనత అంటావా?
చివరకు లింగయ్య ఎడ్ల బండి పొరుగురు వచ్చింది. ఊరిలో కనపడిన ఒక వ్యక్తిని అడిగి రామప్ప ఇల్లు తెలుసుకుని వెళ్లారు. రామప్ప లింగయ్యను సాదరంగా ఆహ్వానించి కుర్చీలో కూర్చోమన్నాడు. కాని లింగయ్య చాప మీదనే కూర్చున్నాడు. అయ్యో అయ్యో, ఏమిటి బాబు, బంగారంలో కుర్చీలో కూర్చోకుండా చాప మీద కూర్చున్నావు? మా ఇంట్లో కుర్చీ లేదనుకున్నావో ఏమో, ఆ కుర్చీ మీకోసమే, వెళ్లి కూర్చోండి.
నాకు తెలియదనుకున్నారా? నాకు కుర్చీ మీద కూర్చోటం కంటే నేల మీదనే బాగుంటది. ఎందుకంటే నేను భూతల్లిని నమ్ముకున్నవాడిని, అందుకే కింద కూర్చున్నాను అన్నమాట. మీరు కూడా కిందే కూర్చోండి, తొందరగా అమ్మాయిని తీసుకురండి. అవతల మా ఊరు అధ్యక్షుల వారితో అత్యవసరంగా మాట్లాడే పని ఉంది.
అమ్మాయిని తీసుకువచ్చి లింగయ్య ఎదురుగా కూర్చోబెట్టారు. అమ్మాయితో ఏమన్నా మాట్లాడాలి అంటే మాట్లాడుకోమన్నారు. లింగయ్యకు చెమటలు పడుతున్నాయి. ఏమి మాట్లాడాలో తెలియటం లేదు. చెమటలు పట్టి ఒళ్లంతా తడిచిపోయింది. అందరూ లింగయ్య వైపే చూస్తున్నారు. అబ్బాయికి ఏమైనా జబ్బు ఉందేమోనని రామప్ప కంగారు పడుతూ ఉన్నాడు.
అందరూ ఏ కంగారు పడకండి, నాకు ఏ జబ్బు లేదు. మా తాతగారు నూట యాభై సంవత్సరాలు జీవించారు, మా నాన్నగారు రెండు వందల సంవత్సరాలు జీవించారు. ఏదో అమ్మాయిని చూసిన ఆనందంలో ఉక్కిరి బిక్కిరి అయ్యాను, అందుకే ఈ చెమటలు. రామప్ప గారు అమ్మాయి కూడా నాలాగే అందగత్తె, నాలాగే చిన్న వయసు కాబట్టి ఈడు జోడు సరిపోయింది. నాకు ఈ సంబంధం నచ్చింది. వెంటనే ముహూర్తాలు పెట్టించండి, బాజాలు మోగించండి, తొందరగా తాళి కట్టాలని మనసు తహతహతలాడిపోతుంది.
తన కూతురు లింగయ్యకు నచ్చినందుకు రామప్ప ఎంతో సంతోషించాడు. కూతురు కూడా అబ్బాయి తనకు ఇష్టమేనని చెప్పింది. ఒక మంచి రోజు చూసుకుని లగ్గాలు రాసుకుందామని చెప్పారు. లింగయ్య ఆనందంతో ఎడ్ల బండిలో తన ఊరికి తిరుగు ప్రయాణం అయ్యేసరికి సాయంత్రం అయ్యింది.
బాబు గారు, తమరిలో పెళ్లి కళ కొట్టొచ్చినట్టు కనపడుతుంది. బుగ్గలు కూడా ఎర్రగా అయ్యాయి. ఇక నుంచి మాకు అయ్యగారు కాకుండా అమ్మగారు కూడా ఉంటారన్నమాట. తమరు ఒక ఇంటి వాళ్ళు అవుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది బాబు.
అదేందిరా పోలయ్య, ఇందాక పెళ్లి కూతుర్ని చూడగానే కళ్ళు బయర్లు గమ్మి గుండె దడదల్లాడింది. వామ్మో, చెమ్మట్లు పట్టి చచ్చిపోతానేమోనంత భయం వేసిందిరా. ఒక్కసారిగా లేచి మనూరికి పారిపోదామనుకున్నా. అదృష్టం కొద్దీ బతికి బట్ట కట్టా.
అవును బాబు గారు, ఇందాక మిమ్మల్ని చూసి నాకు చాలా భయం వేసింది. ఆ చెమటలు చూస్తే ఒంటి మీద వాన కురిసినట్టే ఉంది. మీకేమైనా అవుద్దేమోనని భయపడి సచ్చానంటే నమ్మండి.
సరేలే గాని పోలయ్యా, నాకు పెళ్లి కుదిరిన సందర్భంలో నా దగ్గర పనిచేసే మీ అందరికీ తలా ఒక లోట తేనెతో అందరి నోటిని తీపి చేయాలనుందిరా. స్వచ్ఛమైన తేనె అమ్మే వాళ్ళు మన ఊర్లో ఎవరైనా ఉన్నారా?
మన ఊరిలో ఓబులయ్య ఒక్కడే తేనె అమ్ముతాడు బాబు. ఆ మధ్య తేనెలో పంచదార పాకం కలిపాడని ఊళ్ళో జనాలందరూ పట్టుకొని కొట్టి పంచాయతీ పెట్టారు బాబు. వాడి దగ్గర వద్దులే గాని ఇంకెక్కడైనా కనుక్కుందాం లేండి.
వామ్మో, తేనెలో పంచదార పాకం కలుపుతున్నారా? వామ్మో, ఆ ఓబులయ్య దగ్గర వద్దులే గాని అసలు వీళ్ళందరూ తేనెను ఎక్కడి నుంచి తెస్తారా? మనమే మనుషుల్ని పెట్టి స్వచ్ఛమైన తేనె పట్టుకుంటే పోలా?
తేనె పట్టడం అనుకున్నంత సులభం కాదు బాబు. ముందుగా తేనె పట్టు ఉన్న చెట్టుని వెతకాలి, వాటికున్న తేనెటీగలను పారదోలాలి. అప్పుడు మెల్లగా ఆ తేనె పట్టును బకెట్లో గాని ఓ తెప్పాల్లో గాని వేసుకొని దాని నుంచి తేనె తీయాలన్నమాట. చూసారా ఎంత కట్టముందో? ఈ పని అందరూ చేయలేరు బాబు. దానికి చాలా చాకచక్యం కావాలి బాబు.
ఓహో అలాగా, ఎలాగైనా స్వచ్ఛమైన తేనె కావాలరా. అవును, ఇప్పుడు మనం వెళ్తున్న ఈ ప్రాంతంలో తేనె పట్లు ఉంటాయా? నాకేమో ఎప్పుడు పొలం వ్యవహారాలే గాని ఇటువంటి ఉపయోగకరమైన విషయాలు తెలియవు మరి.
ఈ ప్రాంతంలో కూడా తేనె పట్టులు ఉండొచ్చు బాబు. వెతకాలి, వెతికితే గాని ఎక్కడ తేనె పట్టుందో తెలియదు. తేనె అమ్మేవాళ్ళు రాత్రులు తెల్లవార్లు ఒక్కో చెట్టు వెతికి కష్టపడి తేనె తెస్తారట. ఆ మధ్య నాకు ఓబులే ఒకసారి చెప్పిండు, పొరుగురికి మన ఊరికి మధ్యలో ఉండే చెట్లకి తేనె పట్టు చాలాసార్లు దొరికిందంట.
ఒరే పోలయ్య, ఒకసారి బండాపు, మన ఇద్దరం ఒకసారి చెట్ల వెంట తిరిగొద్దాం పద.
చెట్ల అంటే ఎందుకండి బాబు, కొంపదీసి తేనె పట్టు మీరు పడతారా ఏంది? వామ్మో లింగయ్య గారు, నా మాటేనండి. తేనెటీగల సంగతి మీకు తెలియదు. అవి గనక కుట్టినాయి అనుకోండి, ముక్కు మొహం ఒళ్ళు ఎక్కడ పడితే అక్కడ కుడతాయి. అసలే మీకు పెళ్లి కుదిరింది, ఈ సమయంలో మీకెందుకండి ఆ బాధలు? తేనె పట్టులోది ఏం లేదు కానీ ఇంటికి వెళ్దాం పదండి.
ఒరే పోలయ్య, నేను చూస్తే ఎలా కనపడుతున్నానురా? ఈ లింగయ్య అంటే ఏమనుకున్నావురా? ఇది ఉక్కు శరీరం రా బాబు. నీకు కనిపించే లింగయ్య వేరు, లోపలున్న లింగయ్య వేరు. నాలో ఉన్నవాడు బయటకు వచ్చాడంటే తేనెటీగలకి ఆడలు పుట్టిస్తాడు తెలుసా? నేను గోచి పెట్టి రంగంలోకి దిగానంటే నా సామిరంగా ఏ పైనైనా ఇట్టే చేసి పడేస్తా. ఇది కసరత్తులు చేసిన శరీరం రా. ఎప్పుడైనా నా కండలు చూసావా? ఇనప కడ్డీలురా. ఇదంతా పప్పు తిన్న శరీరం. ఏమనుకుంటున్నావు పిచ్చోడా? అనవసరంగా ఒత్తుతూనే భయపడమాకు. నీ పక్కన ఈ పులి ఉన్నంతకాలం ఏం భయం లేదు.
అలా ఇద్దరూ బండి ఆపి తేనె పట్టు ఉన్న చెట్లని వెతకసాగారు. తేనెటీగలు ఎటునుంచి వచ్చి కుడతాయేమోనని పోలయ్యకు గుండెల్లో ఒకటే భయమేస్తుంది.
వామ్మో లింగయ్య గారు, నా మాట వినండి బాబు. తేనెటీగలు పట్టి పీకినాయి అంటే నెల రోజులు మంచాన పడతారు. మన ఊరు వెళ్ళిన తర్వాత నేను ఎలాగైనా స్వచ్ఛమైన తేనె అమ్మే వాళ్ళ దగ్గర మీకు కొంటా, గానీ ఇంటికి వెళ్దాం పదండి.
అరే పోలయ్య, ముందు నువ్వు దూరంగా ఉండి మాట్లాడు. నీ శరీరం నుంచి వాసన వస్తుంది. నువ్వేదో ధైర్యం కలవాడు అనుకున్నాను గాని నీ అంత పిరికోడిని నేను ఇంతవరకు చూడలేదు. నేనంటే ఏమనుకున్నావురా? పులి పులిరా. ముందు తేనె పట్టు ఉన్న చెట్టు ఎక్కడుందో వెతుకో. తేనెటీగ సంగతి నేను చూసుకుంటా. మరి నాకు నీలాంటి పిరికోళ్ళంటే పరమ చిరాకు. ఇంత భయస్తుడివి లోకంలో ఎలా బతుకుతావో ఏమో.
పోలయ్య ఎంత చెప్పినా లింగయ్య వినకుండా తేనె పట్టు తెంపటానికి సిద్ధపడ్డాడు. అలా అది పట్టు కోసం ఒక్కో చెట్టు వెతుకుతున్నాడు. ఎక్కడా ఒక్క తేనె పట్టు కూడా కనిపించలేదు. ఉన్నట్టుండి పోలయ్య కేక వేశాడు.
బాబు గారు, బాబు గారు, అదిగోండి తేనె పట్టు చాలా పెద్దగా ఉంది. అది గనక పట్టగలిగితే బకెట్ తేనె వచ్చుద్ది. కానీ తేనెటీగలు మాత్రం చాలా ఉన్నాయి. నేనైతే వద్దని చెప్పిన బాబు, ఆ తర్వాత మీ ఇష్టం మరి.
ఆ తేనె పట్టును చూస్తుంటే భలే నోరూరుతుంది. దీన్ని ఎలాగైనా పట్టుకొని నా పెళ్లి కుదిరిన సందర్భంగా మీ అందరికీ తేనెతో విందు ఏర్పాటు చేస్తా. అరే పోలయ్య, నువ్వు వెళ్ళి ఈ చుట్టుపక్కల ఒక బకెట్ ఒక తెపాలాను ఉంటే తీసుకొనిరా, అందులో తేనెను పడేద్దాం. అలాగే ఒక పెద్ద కర్రను కూడా తీసుకురారా. ఈలోగా నేను తేనెను పట్టడం కోసం వ్యాయామం చేస్తా.
అలా తేనెను పట్టడం కోసం బకెట్టు ఒక కర్రను తెమ్మని పోలయ్యను పంపి తాను వ్యాయామం చేయసాగాడు.
కసరత్తులు చేయక ఒళ్ళంతా వదులు వదులుగా అయిపోయింది. ఇప్పుడు కండరాలు బలిష్టం చేసుకుని తేనెటీగలు పారదోలి తేనె పని పడతా. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఆ ఇప్పుడు నాకు బోల్డంత బలం వచ్చింది. ఏమైనా కసరత్తులంటే కసరత్తులే మరి.
లింగయ్య వ్యాయామం చేశాడు. ఇంతలో పోలయ్య వెళ్లి ఒక బకెట్టు, ఒక పెద్ద కర్ర పట్టుకు వచ్చాడు. కర్రని తీసుకుని తేనెపట్టు ఉన్న కొమ్మ కింద రాయి ఎక్కాడు. కింద నుండి చూస్తున్న పోలయ్యకు తర్వాత జరిగేది తలుచుకుంటే గుండె దడదడలాడిపోయింది.
ఒరే పోలయ్య, ఎందుకురా అలా విద్యుత్ తీగలు పట్టుకున్నట్టు బిగుసుకుపోతావు? ఇప్పుడు ఏమైందని? గొప్ప యోధుడైన ఈ లింగయ్య ఎంతో ధైర్యంతో పరాక్రమంతో తేనెటీగల్ని పారదోలుతున్నాడు. ఒరే పోలయ్య, మర్చిపోయినా నువ్వు మన ఊరు వెళ్ళిన తర్వాత ఎట్లాగైనా నా ఈ పరాక్రమం గురించి, తేనెటీగల పారదోలిన విధానం గురించి ఊళ్ళో వాళ్ళందరికీ చెప్పాలి మరి, తెలిసిందా? ఊర్లో అందరు నన్ను శక్తిమంతులు లింగయ్య శక్తిమంతులు లింగయ్య అంటుంటే రేపొద్దున వచ్చే నా భార్య ఆ మాటలు విని తెగ సంబరపడిపోతుంది.
లింగయ్య తన గొప్పలు చెప్పుతూ ఉంటే పోలయ్య దూరంగా వెళ్లి పొదల చాటున ఉండి భయంతో చూడసాగాడు. లింగయ్య మెల్లగా కర్రని తేనెపట్టుకి ఆనించి తేనెటీగలు కదిలించాడు. వెంటనే తేనెపట్టు ఉన్న తేనెటీగలు కోపంతో లింగయ్య చుట్టూ ముట్టాయి. లింగయ్య ఒక్క ఉదుటున రాయి మీద నుంచి కిందకు దూకి పారిపోసాగాడు. తేనెటీగలు వెంటపడి ఒళ్లంతా కరిచాయి.
ఓరి నాయను, ఓరి దేవుడు, ఒళ్ళంతా ఎలా కరుస్తున్నాయి ఏంట్రో భగవంతుడా. అసలే ఈ రోజే పిల్లని చూసి వచ్చాను. తేంటేగలారా ఆగండి. ఓరి పోలయ్యా, నన్ను ఇలా తేంటేగలు కొడుతుంటే ఎక్కడికి పోయావురా? తొందరగా రారా పోలయ్యా, వీటిని ఇక్కడి నుంచి అదిలించురా పోలయ్యా. వాయ్యా, ముక్కు మీద కొడుతున్నాయి, మూతి మీద కొడుతున్నాయి, ఒంటి నిండా కొడుతున్నాయి. పోలయ్య చెప్పినట్టు ఇంటికి పోయినా బాగుండేది. రేపు జరగబోయే నా పెళ్లి ఈ తేంటేగలు ఇప్పుడే చేస్తున్నాయి రో భగవంతుడా.
అలా పరిగెత్తి పరిగెత్తి సొమ్మసిల్లి పడిపోయాడు. తేనెటీగలు కుట్టి కుట్టి వెళ్లిపోయాయి. పోలయ్య వచ్చి లింగయ్యను బండిలో వేసుకుని ఆచారి వద్దకు తీసుకువెళ్లాడు. ఆచారి పసరు మందు ఒంటి నిండా పూశాడు. ఓ పది రోజుల వరకు తేనెటీగలు కుట్టిన నొప్పుల నుండి కొంత తేరుకున్నాడు. మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.